విజయవాడ వరద బాధితులకు సహాయ సేవలు చేసిన తెలుగు B S F Brave Hearts group Andhra Pradesh ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చిన సమయానికి ముందు మేముంటాం. తేదీ పన్నెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. విజయవాడ వరద బాధితులకు సహాయ సేవలు చేసిన తెలుగు B S F Brave Hearts group service చేస్తున్న సైనికులు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎటువంటి కష్టం వచ్చిన సహాయానికి ముందు మేమున్నాం అని గ్రూప్ వ్యవస్థాపకులు భరత్ రెడ్డి మీడియా మిత్రులకు తెలిపారు. భారత్ సరిహద్దులో రాత్రి పగలు శత్రువులను దేశం లోపలికి ప్రవేశం కాకుండా మహోత్తరమైన దేశ సేవలు చేస్తున్న మన తెలుగు రాష్ట్రాల జవాన్లు ఆంధ్రాలో ఎక్కడ ఆపద సంభవించినా ఐక్యతతో ఈ Telugu B S F Brave Hearts group సైనికులు ఉత్తమ సేవలు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఈ నెల రెండవ తేదీ నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వరద బాధితులకు సేవ చేయాలని భరత్ రెడ్డి పిలుపు మేరకు గ్రూప్ సైనికులు తమ తమ డ్యూటీల్లో నిమగ్నమై దేశ సేవలో ఉంటూ వరద బాధితులు సేవల కోసం తమ తమ విరాళాలు భరత్ రెడ్డికి పంపి మేము మీకు తోడుగా ఉంటాం, సేవలు చేయండి అని సర్వీస్ చేస్తున్న బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ సైనికులు సంపూర్ణ ఆర్థిక సహాయంతో మద్దతు పలికారు. సేవా కార్యక్రమాల వివరణ: రాజీవ్ నగర్లో పులిహోర, వాటర్ బాటిల్, వాంబే కాలనీలో బియ్యం, కూరగాయలు పంపిణీ, కండ్రిక రాజీవ్ నగర్లో బియ్యం, పప్పు, నూనె, కూరగాయలు, కొవ్వొత్తుల పంపిణీ, సింగా నగర్ రాజరాజేశ్వరిపేటలో దుప్పట్ల పంపిణీ సేవలు చేశారు. ఈ సేవలు అన్ని విజయవాడలో ఉంటున్న ex B S F A S I Chandu, ex B S F head constable Bobby, ex B S F head constable Kishore మరియు అన్య సభ్యులు కలిసి సహాయ సేవలు చేశారు. Telugu B S F Brave Hearts group సైనికులు ఈ గ్రూప్లో రెండు వేల మంది ఉన్నారు. వారంతా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ రెండు వారాల నుంచి వరద బాధితులకు కడుపు నిండా అన్నం పెట్టిన ఎక్స్ బిఎస్ఎఫ్ ఏఎస్ఐ చందుకి, వారి సహాయకులకు గ్రూప్ వ్యవస్థాపకులు భరత్ రెడ్డి శుభాశీస్సులు తెలియజేశారు. ఈ గ్రూప్ వ్యవస్థాపకులు భరత్ రెడ్డి ఈ గ్రూప్ ద్వారా ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరికి బ్లడ్ కావాలన్నా జవాన్లు తమ రక్తాన్ని ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం రక్తదానం చేస్తూ ప్రజల హృదయాల్లో భరోసా కల్పిస్తున్నారు. ఇట్లు Telugu B S F Brave Hearts group వ్యవస్థాపకులు భరత్ రెడ్డి.
నిన్న మా మదర్కి బిళ్ళలు అయిపోయినాయి అంటే మెడికల్ షాపులు లేవు కదా, అక్కడ అడిగితే వన్ నాట్ ఫోర్లో ఉన్నాయని మా అమ్మ వాడే బీపీ బిళ్ళలను గ్యాస్ బిళ్ళలు ఇచ్చారు. తీసుకున్నా, నేనే తీసుకొద్దామని అట్టలు తెచ్చా.